హాయ్ అండి, welcome to A one Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ వచ్చి ఆవకాడో ప్లాంటేషన్ ప్రాజెక్ట్ అండి. ఇది మనకి వినుకొండ దగ్గర అయినవోలు అనే విలేజ్కి దగ్గరలో మనకి ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అయింది. ఇది చూడండి, టోటల్గా నాలుగు వందల యాభై ఎకరాలండి. ఇది ప్రాజెక్టు నాలుగు వందల యాభై ఎకరాలండి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నదంతా కూడా హరితవనం ఆనందవనం బ్లాక్ అండి. ఇది హరితవనం ఆనందవనం బ్లాక్. ఇది చూడండి, ఇక్కడ ఆనందవనం హరితవనం, దీంట్లో ఫైవ్ ఏకర్స్లో క్లబ్ హౌస్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. దీంట్లో ఒక నూట యాభై కాటేజెస్ కూడా ఇస్తున్నారు. చూడండి, మిగిలిందంతా కూడా మనకి one acre plus twenty two cents, one one eleven cents కింద యూనిట్స్ కింద డివైడ్ చేస్తారండి. దీంట్లో ప్లాంటేషన్ అయితే ఆల్రెడీ ఫ్రంట్ తేజవనం బ్లాక్లో ప్లాంటేషన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఈ వీడియో కనుక కంటిన్యూ చూస్తే మీకు లాస్ట్లో మీకు అది కూడా కనిపిస్తుంది అండి, తేజవనం బ్లాక్ కూడా కనిపిస్తుంది. చూడండి, మొత్తం నాలుగు వందల యాభై ఎకరాల ప్రాజెక్ట్ ఇది. ప్రజెంట్ అయితే కనుక పదకొండు సెంట్లు ఆరు లక్షలు అండి. ఇది పదకొండు సెంట్లు ఆరు లక్షలు, ఇరవై రెండు సెంట్లు పన్నెండు లక్షలు అండి. ఇది చూడండి, దీంట్లో మన కంపెనీ మనం ప్రొవైడ్ చేసేది ముప్పై అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు అండి. ఇవ్వండి, ఇప్పుడు చూస్తున్నారు చూసారా, ఇది తేజవనం బ్లాక్ అండి. ఇది ఇందులో ఆల్మోస్ట్ ఆల్ సోల్డ్ అవుట్ అనమాట. చూడండి, అక్కడక్కడ వెస్ట్ ఫేస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో ప్లాంటేషన్ వేశారు, ఫెన్సింగ్కి స్టోనింగ్ కూడా వేశారు. మనం club house, solar fencing, electricity lights plus project చుట్టూ ఫెన్సింగు ఇవన్నీ కూడా మొత్తం ప్రొవైడ్ చేస్తామండి. లోపల కూడా ఇంటర్నల్గా నలభై అడుగులు ముప్పై అడుగులు రోడ్లు ప్రొవైడ్ చేస్తాం. చూడండి, ఎందుకంటే క్లబ్ హౌస్ ఉంది, ప్రతి ఒక్క కస్టమర్కి క్లబ్ హౌస్లో మెంబర్షిప్ అనేది వస్తుంది. చూడండి, ప్రాజెక్ట్ అయితే మంచి ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్టు, సాయిల్ కూడా చాలా బాగుంది మీకు ఇక్కడ. ఎందుకంటే అయినవోలు విలేజ్కి కూడా దగ్గర ఉంది. ఈ మన ప్రాజెక్ట్ దాటి కొంచెం ముందుకెళ్తే ఖమ్మంపాడు విలేజ్, దానికి కొంచెం ముందుకెళ్తే మళ్ళీ నూజెండ్ల మండలం, ఆ నూజెండ్ల మండలం పక్క నుంచి అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవే కూడా వెళ్తుంది మనకి. ఇక్కడ చూడండి, వినుకొండ హైవే వచ్చి just three point five kilometres అండి. ఇది వినుకొండ శ్రీశైలం హైవే మనకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో వినుకొండ శ్రీశైలం హైవే ఉంది. ప్లస్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో కురిచేడు హైవే ఉంది. మీకు బస్సు రూటు అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. చూడండి, ప్రాజెక్ట్ అయితే కనుక చాలా మంచి ప్రాజెక్టు. కురిచేడు దర్శి పొదిలి రోడ్డు ఒకటి కనెక్టివిటీ ఉందండి. వినుకొండ నుంచి ఇటు కురిచేడు దర్శి పొదిలి వచ్చే రోడ్డుకి ప్రాజెక్ట్ అయితే అయినవోలు విలేజ్ ఉంది. అయినవోలు విలేజ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ప్రాజెక్ట్ అయితే మనకు ఉందండి. నాలుగు వందల యాభై ఎకరాలు ఇది.
చూడండి, దీనికి ఫిఫ్త్ ఇయర్ నుంచి కస్టమర్కి రిటర్న్స్ కూడా వస్తాయి అన్నమాట అండి. దీని మీద అవకాడో ప్లాంటేషన్ మీద ఫిఫ్త్ ఇయర్ నుంచి కస్టమర్కి రిటర్న్స్ కూడా వస్తాయి. చూడండి, ఒకసారి ప్రాజెక్ట్ అయితే చూడండి, విజిట్ చేయండి. ఎందుకంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ప్రకారం కాంటాక్ట్ చేయండి. ప్రాజెక్ట్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మొత్తం మరింత అవగాహన అయితే కలుగుతుంది. మీకు నచ్చితే కనుక మీరు తీసుకోవచ్చు. లెవెన్ సెంట్స్ సిక్స్ ల్యాక్స్ అండి. Thank you.